హే గాయస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, గ్రూప్ త్రీ ఏమైంది అక్క, డిఎస్సి రాస్తున్నావా, ఎక్కడున్నారు అని చెప్పేసి. సో నేను వచ్చేసాను హైదరాబాద్కి. మేము ఒక ఫోర్ ఫైవ్ డేస్ వెళ్ళాము అంతే తిరుపతికి. వెళ్ళేసి ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా టూ డేస్ రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్న తర్వాతనే మళ్ళీ నేను ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను మీకు. ఇంకా అంతంత మాత్రమే ఉంది, ఎందుకంటే వాటరు అక్కడ Tirupati water, Kanipakam water, Srikalahasti water, plus మధ్యలో ట్రైన్ జర్నీల వాటరు, ఇక్కడ హైదరాబాద్ వాటర్ అనేసరికి మొత్తం కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. అట్లా వాతావరణం కూడా వెదర్ చేంజ్ ఉంది కదా, ఇబ్బంది ఎక్కువైంది నాకు కొంచెం. అందుకే నేను ఇంకా టూ డేస్ రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి రెస్ట్ తీసుకున్న తర్వాతనే నేను మళ్ళీ వీడియోస్ చేస్తున్నాను. సో డిఎస్సి ఏమైంది, గ్రూప్ త్రీ ఏమైంది అని చెప్పేసి అడుగుతున్నారు. ఏం కాలే, డిఎస్సికి నేను ఫస్ట్ నుంచి ప్రియారిటీ అనేది ఎక్కువ ఇవ్వలేదు. ఎందుకనంటే పోస్టులు తక్కువ ఉన్నాయని చెప్పేసి ఒకటి, ఒకటే దాని ఇప్పుడు D S C completely different, groups completely different. So ఇప్పుడు మనము డిఎస్సిలో నేను ఖచ్చితంగా జాబ్ కొట్టగలుగుతాను అనే కాన్ఫిడెంట్ లెవెల్స్ ఉన్నా కూడా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటేనే అవుతుంది ఎవరైనా కూడా. ఎందుకంటే ఒక సింగిల్గా నేను ఉండి నేను పిల్లల్ని చూసుకొని ఫ్యామిలీ మెయింటైన్ చేసుకుంటూ చెయ్యాలి అని అంటే అది నేను జాబ్ కొట్టలేను. అందుకు అని చెప్పేసి నేను ఫస్ట్ నుంచి నేను గ్రూప్స్ వైజ్ వచ్చి గ్రూప్స్ చూజ్ చేసుకొని గ్రూప్స్ ప్రిపేర్ అవుతూ వచ్చిన కాబట్టి ఆ group one group sorry group one అయితే నేను రాయలేదు, గ్రూప్ టూ గ్రూప్ ఫోర్ రాసాను. తర్వాత ఇది నెక్స్ట్ గ్రూప్ త్రీ ఉండే, అంటే గ్రూప్ టూ కూడా టైం లేకుండే కాబట్టి నెక్స్ట్ గ్రూప్ త్రీ అని నేను హెచ్డబ్ల్యూఓ ఉంది కదా అని చెప్పేసి హెచ్డబ్ల్యూఓకి ఎక్కువ ఫోకస్ చేసిన. హెచ్డబ్ల్యూఓ నేను బాగానే రాసిన. సో హెచ్డబ్ల్యూఓ తర్వాత గ్రూప్ త్రీ ఉంది కదా అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నా. కానీ ఇప్పుడు గ్రూప్ టూ కూడా పోస్ట్ పోన్ అవుతుంది అని అంటున్నారు కాబట్టి నెక్స్ట్ ఏం చదువుతారు అక్క అని అడుగుతున్నారు కాబట్టి నెక్స్ట్ ఏం లేదు, గ్రూప్ టూకు గ్రూప్ త్రీకి తప్ప వేరే దానికి ఏం చదవను. ఇంకా ఆ రెండు ఈసారి ఇంకా లాస్ట్ అటెంప్ట్స్. అది కూడా డిఎస్సి అటెంప్ట్ చెయ్యరా అని అంటే డిఎస్సి అటెంప్ట్ చేస్తాను, జస్ట్ చూసుకొని. ఇప్పుడు ఎగ్జామ్ దగ్గరలోనే ఉంది, ఆల్రెడీ టైం ఎక్కువ లేదు. అంత టైంలో నా సిలబస్ అనేది కంప్లీట్ కాదు, నేను అంత కవర్ చేయలేను. అటెండ్ అటెండ్ చేయడం వరకే నేను అటెండ్ అవుతాను కానీ నేను కానీ ప్రిపరేషన్ అనేది దాని మీద ఫోకస్గానైతే చేయలేకపోతున్నా. ఎందుకంటే ఇంకా చూస్తున్నారు కదా మీకెట్లా పిల్లలు వర్క్, ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ మనం చూసుకోవాలా, వాళ్ళని ప్రిపరేషన్ చేయించాలా ఈవినింగ్ టైంలో. ఎందుకంటే ఇప్పుడు మన ఎడ్యుకేషన్ మనకెంత ముఖ్యమో పిల్లల స్టడీస్ కూడా మనకు అంతే ముఖ్యం కాబట్టి మనకున్న టైంలో మనం ఏది కంప్లీట్ చేయగలుగుతాను అనేది చూజ్ చేసుకున్నాను అంతే. కానీ నేనైతే హాస్టల్ వెల్ఫేర్ అయితే బాగానే రాసినానైతే ఒక కాన్ఫిడెంట్ ఉంది నాకు.
నైంటీ ఇట్లా మనసులో మాత్రం గట్టిగా మన నమ్మకంగా ఉంది వస్తుంది అని అయితే చెప్తున్నాను, నమ్మకంగా ఉంది. కానీ ఇంకా గాడ్ గ్రేస్ ఎట్లుందో, నా తలరాత ఎట్లుందో అదే చూసుకోవాలి అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా పొద్దున్నే పాప కోసం లేచిన తర్వాత ఇంత హడావిడి ఉంటుంది. ఇంకా టైం షెడ్యూల్ కూడా ప్రీవియస్గా నేను ఏ షెడ్యూల్ అయితే ఫాలో అవుతూ వస్తున్నానో అదే షెడ్యూల్ ఫాలో అవుతాను. షెడ్యూల్లో చేంజ్ అనేది ఉండదు. ఎందుకంటే పాప ఎయిట్ వరకు వెళ్ళిపోతుంది, నాకు నైన్ వరకు వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాం అనుకో, నైన్ టు టెన్ వరకు మనం ఫ్రీగా రెస్ట్ తీసుకున్నా కూడా టెన్ నుంచి మళ్ళీ నాకు క్వార్టర్ టు ఫోర్ వరకు టైం దొరుకుతుంది. అంటే ten to eleven, eleven to twelve, twelve to one, one to two, two to three, three to four, అంటే ఒక వన్ అవర్ తీసేసినా కూడా ఒక మినిమం ఆ డేలో నాకు ఒక ఫైవ్ అవర్స్ అన్న దొరుకుతుంది. తర్వాత ఈవినింగ్ సెక్షన్ అంటారా, ఈవినింగ్ సెక్షన్ అస్సలు దొరకదు. ఎందుకనంటే ఫోర్ తర్వాత పాప వచ్చింది అని అంటే తనకి చూసుకోవాలా, తన హోంవర్క్స్ తనకు ప్రిపరేషన్ చేయించాలి, వాళ్ళకు రెగ్యులర్గా టాస్క్స్ ఉంటాయి. నెక్స్ట్ డే ఏదో ఒకటి ప్రాజెక్ట్ లాగా ఇచ్చి పంపిస్తారు. అంటే స్టేజ్ ఫియర్ వెళ్ళడాన్ని ఉండకూడదు అని చెప్పేసి ఈ స్టేజ్ నుంచే వాళ్ళకు నెక్స్ట్ డే స్టేజ్ మీద డైలీ టూ మెంబర్స్ లెక్కన వీళ్ళకు చెప్తారు అన్నట్టు. అట్లా వాళ్ళ ప్రిపరేషన్ మనం చేయించాలి ఇంట్లో. తనకు స్టేజ్ ఫియర్ ఉండకూడదు, బాగా చెప్పాలి అని ఎవరికైనా ఏ పేరెంట్కైనా కూడా ఉంటుంది కదా, మన కూతురు మంచిగా చెప్పాలి అని చెప్పేసి. సో అట్లా పాప కూడా ఎప్పుడు ముందుండాలని చెప్పేసి తనను కూడా ఎప్పుడు నేను అన్నిట్లలో తన తన వరకు తనను చూసుకుంటా. ఇంకా బాబు ఇంట్లోనే ఉంటాడు కాబట్టి వాడిని కూడా కొంచెం కేరింగ్గా చూసుకోవాలి కాబట్టి వీటిద్దరిని వీళ్ళిద్దరిని మేనేజ్ చేసుకుంటూ వాళ్ళకు ఫుడ్ చూసుకోవాలి, వర్క్ చూసుకోవాలి. సో ఈ టైంలో నాకు దొరికేది డే మొత్తం అంటే మా ఎర్లీ మార్నింగ్ లేస్తాం కాబట్టి మార్నింగ్ ఒక టూ త్రీ అవర్స్, డేలో ఒక ఫైవ్ అవర్స్ అన్న మొత్తంలో ఒక అన్ని తీసేసినా కూడా టైం వేస్ట్ చేసినామని తీసేసినా కూడా ఒక సెవెన్ అవర్స్ అయితే ఈజీగా నాకు దొరుకుతుంది. ఈ సెవెన్ అవర్స్లో ఎంతవరకు చదువుతాము, ఏమేమి చదువుతాను, ఎలా చదువుతాను అనేది నేను డే టు డే ఖచ్చితంగా మీతోని షేర్ చేసుకుంటాను, అప్డేట్ ఇస్తాను, ఎలా ప్రిపేర్ అవుతున్నాను అనేది కూడా చెప్తాను. ఇంకా మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. నేను డిఎస్సికి అయితే అంటే ప్రిపేర్ అవుతున్నా అంటే ప్రిపేర్ కావట్లేదు, జస్ట్ అటెంప్ట్ అయితే చేస్తాను. సబ్జెక్టు అదే కానీ మనము ఇప్పుడు ఉన్న పోస్టులకు నేను అంత ఎఫర్ట్ పెట్టలేను, నాకు ఫ్యామిలీ సపోర్ట్ లేదు. సో నేను ఇక్కడ ఉండి నేను వీళ్ళని మేనేజ్ చేసుకుంటూ దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా కాబట్టి సో నేను దాన్ని ఎక్కువ చూజ్ చేసుకోలేకపోతున్నా. లేదంటే నేను ఫస్ట్ నుంచి దాన్నే చూజ్ చేసుకున్నాను, ఎందుకంటే గురుకులకి ఎఫర్ట్ ఎక్కువ పెట్టినా నేను, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ అనేది నాకు రాలేదు అప్పుడు. నాకు అందుకే కొంచెం ఫీల్డ్కి వెళ్ళాలంటేనే చిరాకు వచ్చింది, ఇంకా ఇరిటేషన్ వచ్చింది. ఇంకా ఈసారి దానికి అంత ఎఫర్ట్ పెట్టేది దీనికి పెట్టుంటే ఇంకా నేను మంచి రాస్తా కదా అనేది కాన్ఫిడెంట్ కొంచెం వచ్చింది. అలాగే హెచ్డబ్ల్యూఓకి జనరల్ జనరల్ స్టడీస్ బాగానే చదివినాం కాబట్టి సో ఇప్పుడు మనకు అక్కడ క్వశ్చన్ పేపర్ మోడల్, థీమ్ అన్నీ అర్థం అవుతున్నాయి. మొన్న డిఏఓ రాసిన వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది ఎలా రాసాము అనేది. సో దాన్ని బట్టి మనము ప్లాన్ చేసుకొని ఏ విధంగా చదవాలి అనేది చూసుకొని చదవాలి. బిట్స్ ప్రకారం బిట్స్ ప్రాక్టీస్ చేయడము, ఎగ్జామ్స్ అటెండ్ అవ్వడము, ఆన్లైన్ టెస్ట్ సిరీస్ తీసుకోవడం ఇవన్నీ వేస్ట్. అవన్నిటికంటే ఫస్ట్ మనము ఎంత మ్యాటర్ నేర్చుకుంటే అంత మనకే యూస్ఫుల్ అనేది తెలుసుకొని చదువుకోండి, అంతే తప్ప వేరే ఊరికే ఆన్లైన్స్లలో తీసుకోవడము, ఆన్లైన్ టెస్ట్ సిరీస్ తీసుకొని రాయడము, ఫ్రీ యాప్స్ తీసుకొని రాయడము అవన్నీ శుద్ధ వేస్ట్ అని అర్థమైంది. ఎందుకంటే హెచ్డబ్ల్యూఓ రాసిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ మనం తీసుకున్నాము, అక్కడ అటెంప్ట్ అయిన క్వశ్చన్స్ ఇక్కడ మనకు వచ్చినాయా అంటే ఏం రాలేవు. అందుకే నేను చెప్పేది ఒకటే, మనము ఆన్లైన్ టెస్ట్ సిరీస్ నమ్ముకోవద్దు, ఎవరిని నమ్ముకోవద్దు. మన దగ్గర ఉన్న మంచి కన్ బుక్స్ తీసుకొని ప్రాపర్గా బుక్స్ తీసుకొని ప్రాపర్గా ప్రిపేర్ అయితే మ్యాటర్ ఎంత ఎక్కువ చదువుకొని ఎంత మనము గ్యాదర్ చేసుకొని నేర్చుకుంటే అంత ఈజీగా క్వశ్చన్ చేయగలుగుతాం అనేది అర్థమవుతుందా? ఎందుకనంటే అక్కడ అడిగేది ప్రకటనలలాగా అడుగుతున్నాడు. ఒక టాపిక్లో నుంచి రెండు క్వశ్చన్ ఫ్రేమ్, రెండు క్వశ్చన్స్, మూడు క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తుండు. ఆ మూడు చూడడానికి సేమ్ ఉంటున్నాయి, కానీ మనం ఇక్కడ ఫుల్ మ్యాటర్ మొత్తం చదివితేనే అందులో ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదనేది మనం అక్కడ చూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ ఫుల్ మ్యాటర్ చదవకుండా మనం బట్టి పట్టినట్టు క్వశ్చన్స్ ఎగ్జామ్స్ రాసేసి, లేదంటే కొంచెం కొంచెం చదివేసి పోతే మాత్రం అస్సలు అక్కడ అటెంప్ట్ చేయలేము. ఎందుకనంటే ఇది కరెక్టా ఇది కరెక్టా, ఇది చూసినట్టే కొడుతుంది, అది చూసినట్టే కొడుతుంది, ఏబి కరెక్టా, ఏది కరెక్ట్ అన్నది ఆడ అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతుంది. కాబట్టి మొత్తం మ్యాటర్ మొత్తం మాత్రం ఖచ్చితంగా మనం చదవాల్సిందే. అంటే రీసెంట్గా డిఏఓ రాసిన దాన్ని బట్టి అలాగే హెచ్డబ్ల్యూఓ రాసిన దాన్ని బట్టి చూస్తే last time previous two thousand eighteen two thousand fourteen current affairs కూడా అంటే జనరల్ నాలెడ్జ్ మీద ఎక్కువ పట్టు సాధించాలి. ఒకప్పుడు మనకు జనరల్ నాలెడ్జ్ ఎట్లా అడుగుతున్నారో ఇప్పుడు కూడా అదే విధంగా అడుగుతున్నారు కాబట్టి, కానీ దాన్ని మ్యాటర్ వైజ్ అంటే ప్రకటనల వైజ్ అడుగుతున్నారు, ఆప్షన్ ఏ బిసిడి అట్లా దాన్ని తీసుకొస్తున్నాడు కాబట్టి మనం అదే విధంగా ప్రిపేర్ అయితే ఈజీగా రాయొచ్చు. ఈ ఆప్షన్స్ వైజ్ కానీ ఈ ప్రీవియస్ విధానం కానీ అవన్నీ వేస్ట్, అవన్నీ తీసుకోకండి కూడా, అనవసరంగా డబ్బులు వేస్ట్. ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కానీ యాప్స్ కానీ బుక్స్ కానీ ఎవరినా మీ మీ దగ్గర ఉన్న బుక్స్నే ఒకటికి రెండు సార్లు చదవడానికి ప్రయత్నించండి, అంతే. ఓకేనా? Thank you for watching.